నెల్లూరు సెంట్రల్ జైల్లో మాజీ మంత్రి జోగి రమేష్, ఎమ్మెల్సీ తలశిల రఘురాంతో కలిసి Y S R C P Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy ములాఖతయ్యారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అరాచక పాలన సాగిస్తూ నియంతృత్వ ధోరణిలో వ్యవహరిస్తుందని మండిపడ్డారు. వైఎస్సార్సీపీ నాయకులపై అక్రమ కేసులు బనాయించి వారిని జైల్లో పెట్టి నిర్బంధిస్తున్న తీరు చూస్తుంటే కూటమి ప్రభుత్వం ఒక నియంతృత్వ పాలన సాగిస్తూ పైశాచిక ఆనందం పొందుతున్న విషయం ప్రజలందరికీ అర్థమవుతుందన్నారు. మొదట పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నుంచి మొన్న కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్టు వరకు ఎలాంటి సంబంధం లేని కేసులు వైసీపీ నేతలపై బనాయించి వారిని అక్రమంగా జైల్లో పెట్టి ఇబ్బందులకు గురిచేయడం జరుగుతుందన్నారు. ఈ రోజు జోగి రమేష్ ను కూడా సంబంధం లేని కేసులో అరెస్టు చేసి జైల్లో పెట్టి నిర్బంధించారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంలో చీఫ్ లిక్కర్ అక్రమంగా తయారు చేసి బాటిల్ పది రూపాయలకు అమ్మడాన్ని జోగి రమేష్ ప్రశ్నించినందుకు ఆయనపై అదే అక్రమ కేసు బనాయించడం అత్యంత జుగుప్సాకరమన్నారు.
సార్ పిలు, అతను పిలు.
వచ్చిన తర్వాత ఒక అరాచకమైనటువంటి పరిపాలన అందరం కూడా చూస్తూ ఉన్నాం. అనవసరమైనటువంటి అక్రమమైనటువంటి కేసుల్లో అందరినీ కూడా అరెస్ట్ చేసి నిర్బంధించి జైలుల్లో పెడతా ఉన్నటువంటి తీరు మొదటి నుంచి కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి అనేకమైనటువంటి కేసులు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియా యాక్టివిస్టులు అందరి మీద కూడా పెట్టడం, నిర్బంధించడం కూడా జరుగుతుంది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కూడా అలానే ఎనభై ఆరు రోజుల పాటు నిర్బంధించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం జోగి రమేష్ గారిని తీసుకుంటే అసలు ఎక్కడ సంబంధం లేనటువంటి కేసు. ఆయన ఏదైతే ఒక చీప్ లిక్కర్ని తయారు చేసి ఒక పది రూపాయలకు ఒక బాటిల్ని తయారు చేసి ప్రాణాంతకమైనటువంటి ఆ చీప్ లిక్కర్ని ప్రజలకి అందిస్తూ ఉన్నారు అన్న బయటపడినప్పుడు జోగి రమేష్ గారు దాని మీద ఫైట్ చేయడానికి ముందుకెళ్తే ఇతన్ని తీసుకెళ్లి మళ్ళీ ఆ కేసులో ఇన్వాల్వ్ చేసినటువంటి తీరైతే అత్యంత జుగుప్సాకరమైంది. ఎక్కడా కూడా ఇంతకంటే అన్యాయం కూడా ఉండదు, ఎలాంటి సంబంధం లేదు, ఎక్కడ కూడా ఈ రోజుకి కూడా ఎవిడెన్స్ లేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే క్లియర్ కట్ ఎవిడెన్సెస్ ఉన్నా కూడా లోకేష్ ఏం చెప్పినాడు, ఒక తండ్రిని అరెస్ట్ చేస్తే ఆ బిడ్డ బాధ ఎలా ఉంటుంది, ఈ రాష్ట్ర బాధ ఎలా, ఈ రాష్ట్రం ఏ విధంగా బాధపడతా ఉంది, ప్రపంచంలో ఉండే అన్ని దేశాలు కూడా బాధపడతా ఉన్నాయని గొంతు చించుకొని మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ కానీ అదేవిధంగా లోకేష్ కానీ ఈరోజు ఎలాంటి సంబంధం లేకుండా అత్యంత బాధాకరమైనటువంటి విషయం అనమాట. జోగి రమేష్ గారిని అయితే ఆ ఒక కేసులో అతను ఎవరో ఒకరు అరెస్ట్ అయితే అతని దగ్గర ఫస్ట్లో కూడా ఒక వీడియో అతను రిలీజ్ చేసినాడు, దాంట్లో కూడా ఎక్కడో కూడా ఈయన పేరు లేదు. అరెస్ట్ అయిన తర్వాత జైల్లో వచ్చిన తర్వాత ఒక వీడియోను ఒకదాన్ని రిలీజ్ చేసి ఆ వీడియోలో జోగి రమేష్ గారి పేరును ఇంక్లూడ్ చేయించి జోగి రమేష్ గారిని అరెస్ట్ చేసి ఈరోజు నెల్లూరు జైలుకి తరలించినటువంటి తీరు చూస్తే ఎవరైనా కూడా ఈరోజు గాంధీ మహాత్ముడు ఉన్నా కూడా ఆయన కూడా తీసుకుని వచ్చి జైల్లో పెట్టే పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది. ఎంతకంటే అరాచకం ఎక్కడా లేదు. మీరు ఒక్కటి కూడా గమనించవచ్చు, ఇన్ని కేసులు పెడతా ఉన్నారు కదా, ఈరోజు ఎక్కడ కూడా ఈరోజు ఒక కార్యక్రమం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా కార్యక్రమాలు చేసినాం. ఎంత అద్భుతమైనటువంటి స్పందన ఉంది. ఎంతమంది, కొన్ని వేల మంది ప్రతి నియోజకవర్గం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రోడ్డు మీదకి వచ్చినారు. ఈ రోజు కూడా మాకు ఆంక్షలు విధించినారు, వంద మంది కంటే ఎక్కువ రాకూడదని. జోగి రమేష్ గారిని లోపలికి వెళ్ళి పరామర్శించినప్పుడు సీనియర్ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి తలశిల రఘురామన్న ఈరోజు అదే పనిగా జోగి రమేష్ గారిని పరామర్శించాలా అని చెప్పి తాడేపల్లి నుంచి ఈరోజు మార్నింగ్ రావడం కూడా జరిగింది. తప్పకుండా జోగి రమేష్ గారు చాలా ధైర్యంగా ఉన్నారు. రఘురామన్న కూడా ఆయనకు ఒక భరోసాని ఇవ్వడం కూడా జరిగింది. పార్టీ యావత్తు కూడా జోగి రమేష్ గారికి అక్రమంగా నిర్బంధించినటువంటి కేసుల మీద జోగి రమేష్ గారికి పార్టీ అండగా ఉంటుందనే విషయాన్ని చెప్పడం కూడా జరిగింది. జోగి రమేష్ గారు కూడా చాలా ధైర్యంగా ఉన్నారు. ఏం పర్లేదన్నా ఇట్లాంటి కేసులు ఏమైనా కూడా చేసే పోరాటంలో ఎక్కడా కూడా వెనుకడిగేసేది లేదు. ఎన్ని రోజులు మహా అయితే ఇక్కడ జైల్లో పెడతారు, బయట వచ్చిన తర్వాత నాకు ఇంతకు ముందు ఏదైతే వాయిస్ ఉందో అంతకు మించినటువంటి వాయిస్ని రేపు కూటమి ప్రభుత్వం చూడబోతుందని చెప్పి జోగి రమేష్ గారు చాలా ధైర్యంగా కూడా చెప్పడం జరిగింది. కొంచెమైనా కూడా సిగ్గుపడాల కూటమి ప్రభుత్వం. ఈ విధంగా అక్రమ కేసులు పెడతా ఉన్నా కూడా ఏ ఒక్కరు కూడా భయపడ భయపడట్లేదు అని అన్నప్పుడు కూడా కనీసం సిగ్గుపడైనా కూడా ఇటువంటి అక్రమ కేసులు పెట్టడం మానుకోగలగాల. కానీ వారికి ఆ సిగ్గు కానీ అటు మొహం ఎక్కడ కూడా కనిపించదు ఆ నాయకుల దగ్గర. సో తప్పకుండా అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఈ మూడు సంవత్సరాలు కనుక మనం కనుక కష్టపడి ఈ కష్టకాలాల్లో నుంచి కనుక కొంచెం ప్రజలందరినీ కూడా ధైర్యం చెప్పగలిగితే తప్పకుండా మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుంది. ఆ రోజు ప్రజలకి మంచి జరుగుతుంది. ఈ రోజు ఈ అరాచకం ఏదైతే చూపిస్తూ ఉంటారో ఒక్కొక్క అధికారికి కానీ ఒక్కొక్క నాయకుడికి కానీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి రేపటి రోజున.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.